దేవుని బిడ్డ, ప్రియ సహోదరుడా, మేము ఎంత ఖర్చు పెట్టి మేము ఎందుకు ఈ బోధ మేము చేస్తున్నామంటే మాకు డబ్బులు ఎక్కువే కాదు, లేకపోతే మేము ఎక్కడెక్కడ తీసుకొచ్చి మీ మధ్యకి వచ్చి పరిచర్య మేము చేయట్లేదండి. మా కష్టంతో, సంఘ బిడ్డల కష్టంతో, ఇక్కడ కష్టపడి మా సంఘ బిడ్డలు ఉన్నారు, వాళ్ళ కష్టం, మా సహోదరుల కష్టం. చూడండి, మేము ఎవరి దగ్గర చేయి చాపు, దేవుని నామాన్ని బట్టి దేవునికి మహిమకరంగా చెప్తున్నా. హల్లెలూయా, హల్లెలూయా. అయితే యేసు క్రీస్తు గురించి మేము ఈ రోజు ధైర్యంగా చెప్తున్నాం. యేసు ప్రభు నమ్ముకోండి, ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియదు. రక్షణ పొందిన ప్రజలారా, మీరు అనుకోవచ్చు నేను ఇప్పుడు కాదులేండి తర్వాత చూద్దామంటే, ఒక ఆయన అనుకున్నాడంట, ఇద్దరు అనుకున్నారంట. ఏమనుకున్నారంటే రేపు రక్షణ పొందుదాం అనుకున్నారంట. ఎప్పుడంటమ్మా? రేపు రక్షణ పొందుదాం, ఈ రోజు రాత్రి ఎంజాయ్ చేద్దాం, సంతోషంగా ఉందాం, నూతన సంవత్సరం వస్తుంది. 31వ తారీఖు రాత్రికి ఏం చేస్తారు తెలుసా? యవనస్తులు కుర్రోళ్ళు బైక్లు వేసుకుని అరుస్తా, కేకలేస్తా, మందు తాగి సీసాలు పగల కొడతా సిటీలో అన్ని గందుళ్ళు సందుళ్ళు గడావిడి చేస్తా ఉంటారు తెలుసండి. ఇక్కడ చేస్తారో లేదో మాకు తెలియదు, నర్సరావుపేటలో అయితే భయంకరంగా చేస్తారు. అయితే అలాగని ఎంజాయ్ చేద్దాం అని వాళ్ళు ఇద్దరు అనుకున్నారంట. అయితే దేవుని సేవకుడు అన్నాడంట, ప్రియ సహోదరులారా, మీకు ఇద్దరు సీట్లు ఇవ్వబడ్డాయి, ముందు సీట్లు ఉండి ప్లీజ్ సిట్ డౌన్, కూర్చోండి, రాండి అని పిలుస్తున్నారంట. కానీ చాలా సంతోషం అమ్మా, ప్రార్థన చేసి వచ్చాం. అయితే 3 రోజుల తర్వాత జరిగింది ఏంటంటే ఆ తల్లి చనిపోయింది అనే వార్త మాకు వచ్చింది. ఎలా చనిపోయిందంటే ఆమె చింత చిగురు కోసుకుంటానికి వెళ్ళి ఏం జరిగింది తెలుసండి? చెట్టు ఎక్కిందంట, అలా చేపట్టిందంట, అక్కడ త్రాసుపాము ఉండి కరిసిందంట. వెంటనే అక్కడిక్కడే పడి చనిపోయింది. హాస్పిటల్ తీసుకెళ్లే లోపల ఆమె చనిపోవడం జరిగింది. ఆమె అనుకుందా నేను ఇలా చనిపోతానని? మిమ్మల్ని భయపెట్టడం కాదు ప్రియ దేవుని బిడ్డలారా, మారు మనసు పొందని వాళ్ళు మారు మనసు పొందండి. మరణం వచ్చినా ఇబ్బంది లేదు, చచ్చిపోయినా బాధ లేదు. యేసు ప్రభువుని నమ్ముకుంటే మీరు చనిపోతే పరలోకానికి వెళ్తారు. హల్లెలూయా, హల్లెలూయా.